జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై శ్రీరామ్,
జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
భద్రాచలంలోని సీతారాముల వారి కళ్యాణ మహోత్సవంలో అతి పవిత్రంగా భావించేవి తలంబ్రాలు. అయితే కోటి తలంబ్రాల మహాయజ్ఞంలో భాగంగా ప్రత్యేకంగా పండించిన వరి పంట కోత పూర్తయింది. స్వయంగా ఆ రామలక్ష్మణులు సహా వానరసేన వేషాల్లో రైతులు ఈ కోటి తలంబ్రాల పంట కోత మహాయజ్ఞంలో పాల్గొన్నారు. తూర్పుగోదావరి జిల్లా గోకవరం మండలం అచ్యుతాపురంలోని శ్రీ కృష్ణ చైతన్య సంఘం ఆధ్వర్యంలో పద్నాలుగవసారి రాములోరి కళ్యాణానికి కోటి తలంబ్రాలు మహాయజ్ఞం కోసం వేసిన రెండెకరాల పంట పొలంలో వరి కోతను కోసి కోటి తలంబ్రాలుగా రాములోరికి సమర్పించింది వానర సైన్యం. ఉదయం ముందుగానే రాములోరికి ప్రత్యేక పూజలు చేసి అనంతరం పంటను కోచి ఆ కోసిన పంటను మోసుకొని వెళ్లి ఒకచోట ధాన్యాన్ని వలిచి రాములోరి పాదాల ముందు శ్రీరామ అంటూ కోటి తలంబ్రాలు సమర్పించారు. రాముడు, లక్ష్మణుడు, హనుమంతుడు, సుగ్రీవుడు, జాంబవంతుడు, అంగజుడు, విశ్వామిత్రుడు వేషధారణలో కోటి తలంబ్రాల యజ్ఞానికి నేడు శ్రీకారం చుట్టారు. రాబోయే రాములవారి కళ్యాణానికి ఈ వడ్ల గింజలు గోటితో వలిచి ఒంటిమిట్ట వంటి రాములవారి క్షేత్రాలకు కళ్యాణానికి తలంబ్రాలు ఇక్కడి నుంచే పంపిస్తామని శ్రీకృష్ణ చైతన్య సంఘం సభ్యులు కళ్యాణ అప్పారావు తెలిపారు. రాములోరి కళ్యాణానికి ప్రతి ఏటా ఎటువంటి పురుగు మందులు కొట్టకుండా నేచురల్ గా వరి పంటను పండిస్తారు. రాములోరి కళ్యాణానికి పంపించే కోటి తలంబ్రాలు మహాయజ్ఞంలో పాల్గొన్నందుకు చాలా సంతోషంగా ఉందని రాజమహేంద్రవరానికి చెందిన జానపద కళాకారుల బృందం సభ్యులు వెల్లడించారు.
శ్రీరామ్ జయ రామ్ జయ జయ.